ఒంగోలులో ఇళ్లు లేని ప్రతి ఒక్క నిరుపేదకు ఇళ్లు ఇస్తామని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఒంగోలుకు వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డికి వైసీపీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఎర్రజర్లలో పేదల కోసం ఏర్పాటు చేసిన నివేశ స్థలాలపై కోర్టులో కేసు వేసి టీడీపీ అడ్డుకుందని విమర్శించారు. భగవంతుడి దయ, జగన్ హామీలతో ఒంగోలులో 25,000 మంది పేదలకు ఇళ్ల స్థలాలు వచ్చాయన్నారు. త్వరలోనే సీఎం జగన్ చేతుల మీదుగా ఇళ్ల స్థలాల పంపిణీ జరుగుతుందన్నారు. ఒంగోలు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, ఇదే చివరిసారి అని బాలినేని వ్యాఖ్యానించారు. ఆ తర్వాత తన కుమారుడు పోటీ చేస్తాడని స్పష్టం చేశారు.
40 రోజుల తర్వాత మరి నేను ఒంగోలు వస్తే మీరు చూపించిన ఆదరాబాద్లో జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రాష్ట్రం అంతా కూడా జగనన్న కాలనీలు వెలిసినాయి, కానీ ఒంగోలులో మనం పట్టాలు ఇచ్చేదానికి, వాళ్ళు కొని ఇచ్చేదానికి ఎందుకని ప్రభుత్వం భూమి మరి ఎర్రజల్లి దగ్గర చూస్తే మీ అందరికీ తెలుసు. ఇది వాస్తవా? రాజశేఖర్ గారు ముందు అబద్ధాలు ఎప్పుడు చెప్పను నేను, ఇది వాస్తవా లేదా అని అడుగుతా ఉన్నా. అంత ముందల అదే స్థలంలో అక్కడ మైనింగ్ జరగకూడదని చెప్పి కోర్టులో కేసు వేసినటువంటి ఎవరైతే వేశారో గతంలో వాళ్ళ ప్రభుత్వంలో అక్కడ మైనింగ్ జరగకూడదు, వేరే దానికి ఉపయోగించాలని చెప్పి ఎవరైతే కోర్టులో వేశారో ఆ స్థలంలో అదే మనిషి, వాళ్ళు తెలుగుదేశం మనిషి, అదే మనిషి చేత అక్కడ మైనింగ్ జరగాలి, పట్టాలు ఇవ్వకూడదని చెప్పి కోర్టులో వేసిన పరిస్థితి నిజంగా ఉందంటే సిగ్గుపడాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. పేదవాళ్ళ ఇళ్ల స్థలాల కోసం పడితే నిజంగా చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేసుకుంటా ఉన్నా.